ఈరోజు మా మిత్రులు కల్లూరు నాగేందర్ రెడ్డి ఇంకొక అతను శేఖర్ యాదవ్ అనే ఇద్దరు కలిసి నా మీద ప్రెస్ మీట్ పెట్టారు నేను రెండు కోట్ల యాభై లక్షల రూపాయలకు అమ్ముడు పోయానని సరే నేను రెండు కోట్ల యాభై లక్షలకు అమ్ముడుపోయినానని మీరు గనక అంటున్నారు కదా నాగేంద్ర అలాగే శేఖర్ యాదవ్ ఆ అమ్మవారి మీద ప్రమాణం చేస్తాం ఇద్దరం కలిసి నేను డబ్బులుగా అమ్మడబోయా తెలిస్తే డబ్బులు సంపాదించుకోవాలనే ఇంకా నాకే ఇంకా ఆశ ఉంటే ఎంతైనా సంపాదించుకోద్దు నేనేందో నా వ్యక్తిత్వం ఏందో నా వంశం ఏందో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ తెలుసు ప్రొద్దు నియోజక ప్రజలకి అందరికీ తెలుసు అంటావు వైఎస్ఆర్ కుటుంబానికి నీకేముంది అభిమానం ఉందని వైఎస్ఆర్ కుటుంబం మీద ఎవరికి ఎంత అభిమానం ఉండేది వైఎస్ఆర్ కుటుంబం వాళ్ళకే తెలుసు ఈరోజు కూడా వైఎస్ఆర్ కుటుంబం వాళ్ళు వాళ్ళు ఏదైనా చేసినారో లేదా కానీ నేనైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం నిత్యం పది రూపాయల కోసం పది రూపాయలు భోజనం ఆయన ఆశీసులు ఆయన జ్ఞాపకార్థం నేను మొదలుపెట్టాను ప్రొద్దుల్లో ఎప్పుడు ఏది చూసినా ఎండాకాలంలో చల్లిందర్లు పెట్టాలంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థం మా అన్న కోనరెడ్డి రామచంద్రారెడ్డి గారి జ్ఞాపకార్థం పెట్టా వస్తాను పెద్ద ఆయన ఈ ఈవి సుధాకర్ రెడ్డి గారికి జరిగిన అవమానము ముక్తార్ గారికి జరిగిన అవమానం వాళ్ళకు లేని వాళ్ళ నీకెందుకు వాళ్ళు ఏదో కలిసికట్టుగా పోయి ఎప్పుడు కలిసే మీ నమ్మకం ఉండేది మీకు వాళ్ళు కలిసే వాళ్ళకు మీకు వెంకలో ఉనుకు పుడుతుంది మీకు వాళ్ళు సరే వాళ్ళు అన్నారు వాళ్ళకేదో అవమానం జరిగింది అంటున్నారు మీ కల్లారా చూస్తున్నారే పంచాయతీ సర్పంచ్గా మూడు సంవత్సరాల రెండు అయింది నేను అయ్యి ఆరు నెలల నుండి నన్ను ఇబ్బంది పెట్టేది తెలియదా నీకు ఎన్నిసీలు నీ ద్వారా పంచాయతీ చేసినావు నా ప్రమేయం లేదు అక్కడ కష్టపడి తెచ్చుకున్నాడు గెలుచుకున్నాడు అని చెప్పి మీ బాసే రాజమల్ల ప్రసాద్ రెడ్డి చెప్పాడు నువ్వు ఊరికే నా ప్రజలు కొత్తపల్లె పంచాయతీలో ప్రజలు నా దగ్గర ఉండేవాళ్ళు నన్ను ఏదో అనుకోవాలా అనే నెపంతో నేను మీరు చెప్తున్నారు కానీ నేను డబ్బులు తీసుకున్నానంటే పోయింది వాస్తవమే రవి రవి గారికి పోయింది వాస్తవమే మేమిద్దరము చాలా ఏళ్ళ ముంటి కూడా తెలుసు హైదరాబాద్కి పోయాను హైదరాబాద్కి పోయి వచ్చేటప్పుడు నువ్వు రా వచ్చి ఇప్పుడు ప్రచారంలో పాల్గొని బాగా చెయ్యి అని చెప్పి రవితో మాట్లాడించాను మీ ఎమ్మెల్యే గారు గెజాలని ఏదో చేసుకోండి నేను డబ్బు తీసుకున్నాను మళ్ళీ మరో మరో సవాళ్ళు ఇస్తున్నా ఖచ్చితంగా మీరు అమ్మవారు కాడ కానీ ఎవరు కాడనే మీరు కొలిచే దేవతల మీద ప్రమాణం చేసి చెప్పమనండి నేను వస్తా చాలా బాధతోనే నేను రాజీనామా చేశాను ఎందుకంటే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈ నాగేంద్ర ఎమ్మెల్యే వీళ్ళంతా నిన్న మొన్న వచ్చినటువంటి వాళ్ళే వైఎస్ఆర్సీపీకి ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలు చూసి సహించలేకనే మేము ఈరోజు పార్టీ మారాల్సింది వచ్చింది అంతేగాని వైఎస్ఆర్ కుటుంబం మీద ఎవరికి ఎంతమైన ఏమంటే అభిమానం ఉందో అందరికీ తెలుసు మీరు చెప్పాల్సిన అవసరం లేదు ఏదన్నా ఉంటే మీ ఎమ్మెల్యే గెలుపు కోసం మీరు శ్రమించండి బాధలే ఖచ్చితంగా రేపటి దినం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు వారు కూడా మాట్లాడారు ఖచ్చితంగా వారి సమక్షంలోనే నేను మాకు తెలిసినటువంటి వారు మేము అందరం కూడా జాయిన్ అవుతాం మేమెందో త్వరలోనే మా ఓటు బలగము మా అంటాడు ఒకతను కానపల్లెలోనే ఓటు ఒక్క ఓటు మీ తెచ్చుకొని నిన్నగాక మొన్న చూశారు ఏం చేసినారు గెలిచినారా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినారు నాలుగున్నర కోటి ఒక వార్డు నెంబర్ ఖర్చు పెట్టినారు గెలుచుకున్నారా నేను నా కుటుంబమే ప్రచారం చేసి చేస్తున్నాం ఓకే